హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనకి యాక్సిడెంట్ అయిన తర్వాత ఈ దెబ్బల మూలాన చానాళ్ళు కూడా చాలా డల్గా ఉన్నానండి. అయితే మీ ఆశీస్సులు, దేవుడి దయ వల్ల తొందరగా నాకు మొత్తం కూడా కోలుకోవడం జరిగిందండి. ఇకపోతే చానాళ్ళు అయింది కదా, కొంచెం నోరు సైజుగా ఉందామా అంటేను, అయ్యో వాలుగుంటే ఒక కేజీ తెత్తుకురారా, నేను గారెలు చేసి పెడతాను నీకు అన్నారు. ఇవాళ చూడండి వాళ్ళకి తీసుకొచ్చాం కృష్ణానది నుంచి అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ పడిందండి, ఆ చీకట్లో సరిగ్గా తీలేమైపోయాను అనమాట. అందుకని చెప్పి డైరెక్ట్ చేప కాడి నుంచి చూపిస్తున్నాము. ఈ వాలుగా చాలా బలం అండి, కాకపోతే కొంచెం వాతం కూడా. కాకపోతే ఏంటంటే నాకు ఈ వాలకతో చేసిన గారెలు అంటే బాగా ఇష్టం అండి. అవి మా అమ్మని వండి పెట్టమంటే సరే వండి పెడతాను అయ్యే తెచ్చుకో అంది. ఇంక సరే అని చెప్పి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు దీంతో ఏ విధంగా గారెలు చేస్తారో, ఈ రెసిపీ ఏ విధంగా చేయాలో మొత్తం కూడా మా అమ్మగారు చేసి చూపిస్తారు చూడండి. ఏమా చేద్దామా?
చేద్దాం. మైకి గారెలంటే ఎక్కువ ఇష్టంగా తింటాడయ్యా, అందుకని మా అబ్బాయికి గారెలు చేసి పెడుతున్నాను.
సరే రా వెళ్దాం.
ఏమి ఏంటి రుద్దుతున్నావు?
వాళ్ళకి రుద్దుతున్నాను.
దేనికి? వాళ్ళకి ఎవరు తెమ్మన్నారు?
అబ్బాయి గారెలు వండి పెట్టమన్నాడు. వాళ్ళతో గారెలు వండి పెట్టమ్మా అన్నాడు, అందుకనే తెప్పించి వండుతున్నా.
వాళ్ళకి గారు మరి ఆ రకంగా ఉట్టిదాన్నే మట్టితో రుద్దుతావే, కాస్త నీళ్ళు పోసుకుంటూ రుద్దితే అదంతా శుభ్రంగా పోద్ది.
పోద్ది మరి.
మా యాపలు ఉట్టి తిరుగుతావే.
పొయ్యిలే పిల్లాడు వస్తానన్నాడు, రాలేదు.
వాళ్ళగా బలమే కానీ కొంచెం వాదంగా చేయమా.
వాతమైనా దీని అంత పుష్టి ఉండదులే.
వాడేమో నీసు ఎన్నాళ్ళ నుంచి తినకుండా వాడి నోరు ఇదైపోయి ఏదో గాలిలో అది తినాలి ఇది తినాలి అంటున్నాడు, అది తినాలి ఇది తినాలి అంటున్నాడు.
ఏం చేస్తా, అంతవరకు సంతోషపడతామే మనం.
నువ్వే వాళ్ళకి కానీ వాళ్ళకి కొంచెం వాతమేనో అయినా బలమేనా అనుకో. ఏ దీపు
రామ్మా.
ఇదయ్యా మా అమ్మ కాసి నీళ్ళు పోయి.
చేప చేయటం అయిపోయింది. దీన్ని మునగాన
దాంట్లో పెడదాం.
తర్వాత నీళ్ళు మరిగినాక పెడతాం.
మూత ఎత్తే ఆవిరి పోకుండా ఉంటుంది శాని, తొందరగా ఉడికిద్దిగా. దీంట్లో ఏ మినపిండి వేయాలిగా కొంచెం.
పావు కేజీ మినపిండి వేసుకోవాలి.
మరి రుబ్బితే పోతగా.
రుబ్బుదాం. ఇదంతా తయారు చేసుకున్నాక పెట్టుకొని రుబ్బుకుంటే బాగుంటుంది, కండ్రెక్కకుండా ఉంటుంది పిండి. ఇది ఉడికేసింది. ఇది చల్లారేలోపు మినప్పిండి రుబ్బుకుందాం. ఈ పావు కిలో మినప్పప్పు అండి, రాత్రే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది రుబ్బుతున్నాను. కిలో చేపలోకి పావు కిలో మినప్పప్పు.
ఏమో పచ్చిమిరపకాయలు లేదా?
ఎత్తుకురా అల్లం ముక్కను పచ్చిమిరకాయలు. నువ్వేం చేస్తున్నా?
ఏంటి ఏం చేయం కావాలా?
ఆ చేప గోరెత్త మీదే వలవాలి, వలవకపోతే రాదు. అందుకో నేను నువ్వు ఒలువు.
ఎట్లా వాళ్ళ దీన్ని పప్పు వాక
సరే, పప్పు వరకు వలవాలి. నీ కుదరపోతే రా, నువ్వు పిండి రుబ్బు, నేను వలుస్తా.
పిండి రుబ్బరా? సరే వస్తున్నాను, రెండు గాలి కూడా వండుతా నేనే.
వండి.
మా అమ్మ చిన్నప్పటి నుంచి మా అన్నయ్యకి మళ్ళీ నాకు కూడా నేర్పినా పోయేది. మా అమ్మ చెప్పలా నాకు పనులు, నువ్వు వచ్చినాక అన్నీ పిండి రుబ్బు, మసాలా నూరు ఇవన్నీ చెబుతున్నావు సాయమ్మ.
అట్టే కాదు, అట్టగారు నేర్చుకుంటే మంచిదే కదా. మీ అన్నయ్య ఎట్లా నేర్చుకున్నాడు? నువ్వే
అన్నయ్య కంటే మా అమ్మ ఏమంటే మా అమ్మ నేర్పింది.
నేర్పిందంటే నేర్చుకోవాల్సిందే నువ్వు కూడా.
ఈ చిన్నాళ్ళు ఈడేం చేస్తాడని నన్ను అడంగ పెట్టింది. వాళ్ళు పత్రం తిరగట్లా, నాగటం తెలియట్లా.
పత్రం తిప్పాలి, మీ అన్నయ్య తిప్పుతున్నాడుగా, చూసి నేర్చుకో అక్కడే.
రుబ్బుదాం ఏముందిలే, ఎన్టీ రామారావు అంటాడు రుబ్బాడు.
అది మన వాళ్ళ నలుగురు పుట్టారు ఆయన.
ఆరిపోయిందా వస్తుందా మెత్తగా?
ఆరిపోయింది, వచ్చేస్తుంది.
ముళ్ళై లేకుండా శుభ్రంగా.
వస్తున్నా. అందుకే నీ కుదరదనే నేను అనుకుని అక్కడ పిండి రుబ్బమంది.
మా అమ్మని గుర్తు చేసుకో అక్కడ. ఇప్పుడు మా అమ్మ నేను ఈ పనిలో పోయిందిగా, ఇప్పుడు మా అన్నయ్యని గుర్తు చేసుకుని రుబ్బుతా.
చెయ్యి.
మా అన్నయ్య చేయి తిరిగిన వంట భాష సాయమ్మా.
అందుకనేగా మీ అన్నయ్యని గుర్తు చేసుకోమంటుంది.
అందరూ వంటలు చేస్తున్నాడు వంటలు చేస్తున్నాడు అని వేలం చేసేవాళ్ళు. వాడు చూడు మా అన్నయ్య వంటల కోసం ఎంతమంది చూస్తున్నారు.
అందుకనేగా నువ్వు మీ అన్నయ్య దగ్గర నేర్చుకోమంటుంది ఇప్పుడు నిన్ను.
ఇది ఒకటే ముళ్ళు. ఇది పప్పులు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది పారేసుకోవాలి.
నా సేమ చూడు నలిగిపోయింది.
అయిపోయింది, ఇది తీసేద్దాం.
తీసేనా?
తీసేయి.
రైట్. రే దీపు,
ఇట్రా.
నేను గిన్నె తీసుకురాయా. ఇదిగో స్వామి ఇట్ట అంటది మా అమ్మ. అంటే వచ్చింది మొత్తం వచ్చింది కావాలి పిండి, మనకేం కుదరతల్లా.
మరి అట్ట అంతే, అట్టగా అంటావు, అది అట్ట అనాలి.
చెప్పవా మరి?
నువ్వు చెప్పక్కర్లేదు, మా అమ్మ నేర్పిందంటివిగా.
అయిపోయింది.
దీంట్లో వేయి, ఈ పప్పులు వేయి, ఆ పిండి పప్పులు వేయి.
మొత్తం వేసేనా?
వేసేయి. ఇది ఇట్టగా కలుపుకోవాలా.
పిసుకు బాగా మెత్తగయ్యేటట్టుగా. లేకపోతే అది కూడా రొట్టేసి రుబ్బితే పోయేదేమోగా.
పిసుకుతున్నాను. రుబ్బకూడదు.
రుబ్బకూడదా?
ఇది మెత్తగా ఉంటుంది కదా.
కొంచెం చేప పొలికలు పొలికలు ఉండాలా, కండ కండగా.
కండగా కూడా ఉండదు, పప్పుగా ఉంటుంది కదా.
అదేలే.
ఇది మెత్తగా ఉంటుంది కదా, ఇంకెందుకు అది రుబ్బటం.
ఏ పెద్ద ప్యాకెట్లు పని ఆలస్యం, అందుకని ఎక్కువ శాతం ఉండాలంటే
మరి ఇది గారెలు రుచి కదా, వాళ్ళకి గారెంటే ఏంటి?
ఏదో వాడు తింటానన్నాడుగా మరి.
అబ్బాయి తింటానన్నాడనే వండుతున్నాను ఇప్పుడు.
ఇక నేను చేతులు కడుక్కుంటున్నా మరి.
కడుక్కో. గారెల పిండి తయారైందండి. ఎలా వండుతానో చూద్దురు రండి. నూనె కాగిందో లేదో చూసుకోవాలండి ముందు. నూనె కాగింది, ఇప్పుడు గారేసుకోవాలి.
ఏమో ఎంతవరకు వచ్చా
అయిపోతుంది ఇప్పుడు. వేయటమే.
మరి చూడు, మరి తీయమంటావా?
తీసేయి, తీసేయి,
తీసేనా?
మా నాడికి వెళ్ళా పండుగ రోజు 4 రకాలు పెట్టాను, కింద.
మొత్తం తినేసాను అంటుంది. ఒక్కటి కూడా లేకుండా శుభ్రంగా తిన్నారు.
చాలులే పోయి, చాలు చాలు.
అసలు చాలా స్మూత్గా మంచి టేస్ట్ వచ్చిందండి. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది.
దీపు ఎట్లున్నాయి గారెలు?
చేప చూడు అబ్బాయి, పిండిలో చేప చూడు, మన రొయ్య పప్పులాగా ఎట్ట ఉడికుందో.
బాగున్నాయి అమ్మ.
చాలా బాగుందండి అది. అదిరిపోయిందండి.
దీన్ని అన్నంలోనే కాకుండా సాంబారును ఇది టిఫిన్ లాగా కూడా పొద్దున్నే వండి తినొచ్చు.
అవునా?
సాంబార్ లంచ్ తింటే అమృతంలాగా ఉంది.
అవును. మామూలుగా అయితే కిందే తినేవాళ్ళం అండి, కాదు కాళ్ళకు కొంచెం దెబ్బలు ఉన్నాయి, కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని టేబుల్ మీద తింటున్నాం.
సాయమ్మా, పిండి రుబ్బు, ఆ చేపల మీద నూనె పోయి, ఆ గారెలు కాలు అని నన్ను అగ్గిలో పొయ్యి శాఖ ఇబ్బంది పెట్టినా అసలు అమృతం లాంటి వంట తయారు చేసావు సాయమ్మ.
రుచిగా ఉంటుందనే కదా మరి.
కరెక్ట్ 70 ఏళ్ళ మనుషులు 70 ఏళ్ళ మనుషులే, 77 ఉంటే 77 ఉంటాను అన్నట్టు అబ్బా అద్భుతంలాగా చేశారు.
వాస్తవానికి పాపం చాలామందికి ఇట్లా వండుకుని స్పెండ్ చేసి అమ్మ నాన్నతో గడపడం ఇబ్బందికరమైన వాతావరణం బయట.
అసలు ఇలాంటి వంటలు అబ్బా ఇప్పుడు దీన్ని ఇప్పుడు చూసేది కొత్త రకం అనుకుంటారు, కాదు.
నిజమే మాట.
వీళ్ళ అమ్మళ్ళు ఇలాంటి వంటలు, వీళ్ళ అమ్మ వంటల్లో బాగా గొప్పది. పిండి వంటలకు కానీ వీటికి కానీ వీళ్ళమ్మ ఆ ఊర్లోనే వీళ్ళమ్మ బాగా ఫేమస్ ఈ వంటలకు మాత్రం. పచ్చళ్ళు పట్టాలన్నా
మా అమ్మమ్మ గారు కారం చేయలేదండి, అందుకని అంటున్నారు.
నా చేత అన్ని రుబ్బిస్తుంది చేపిస్తుంది అనుకున్నా కానీ అన్నీ మర్చిపోయారు. అమృతంలా ఉంది, పొట్ట పట్టదేక బిర్రుగా తిని నిబ్బరంగా పొలం ఖాళీ సెలవు ఇవ్వాల.
ఏమిలే సంవత్సరానికి ఒక తడ సెలవు పెడితే మాత్రం ఏమంత కడమ తింటున్నావు కదా.
భలే ఉన్నాయి నాన్న గారెలు. ఇప్పుడు చిన్నప్పుడు తిన్నామండి, మళ్ళీ ఇప్పుడు ఏందో మరి మళ్ళీ తినాలనిపించింది, సరే అని చెప్పి మా అమ్మగారితో వండి తింటున్నాం అనమాట.
నువ్వు కాలేజీలో ఉంటే 2 సార్లు ఉండి తిన్నాం మేము.
చాలా తీరిక లేదు ఇప్పుడు ఎక్కడ మరి కూరగాయల పనుల మీద. అసలు ఈ వంట చేసే తీరిక ఈ కనీసం 2 గంటలు పట్టింది. ఆ 2 గంటలు ఇంటికాడ 10 నిమిషాలు ఉంటే టైం కూడా మనకు గర్రదు కదా.
అందులోనండి మేము సెప్టెంబర్ వరకు కూడా పంటలు వేయడానికి చాలా తక్కువగా మొగ్గు చూపుతాం. సెప్టెంబర్ కాడి నుంచి ఈ మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా ఏదో కూరగాయ పండిస్తూనే ఉంటాం. 2-3 ఎకరాలు ఎప్పుడు నాకు కూరగాయ ఉండిద్ది.
గారి
అప్పుడు ఏంటంటే ఆ ముందు అంటే తరుణం కోసం ఎదురు చూస్తాను నేను. ఆ తరుణం కోసం ఎదురు చూసి అప్పుడు ఒక పంట 2 పంటలు పండినా కానీ గట్టిగా పండితే చాలని ఉద్దేశంతో నేను ఉంటాను. అందులోనూ ఆ టైంలో కొంచెం కూరగాయ బాగా అమ్మిద్ది. నేను ఒక టయాన్ని బట్టి అబ్జర్వ్ చేసి సీజన్ ప్రకారమే పంటలు వేస్తాను. సెప్టెంబర్ ముందు వరకు ఖాళీగానే ఉంటానండి. ఆ సెప్టెంబర్ కాడి నుంచి ఇట్ట వ్యవసాయ పనులు ఎక్కువ ఉంటాయి అనమాట. సెప్టెంబర్ ముందు వరకు కూడా మా పెద్దనాన్నగారి వీడియోలో బాగా వచ్చాను. తర్వాత నుంచి ఏంటంటే నాకు వ్యవసాయం పెరిగిపోయింది బాగా. ఈ పెరిగిపోవటం, ఈ కూరగాయలు రావటం, పని ఒత్తిడి ఎక్కువైపోయింది. దీని మూలాన ఏంటంటే మా పెద్దనాన్నగారి వీడియోలోకి వెళ్ళలేకపోతున్నాను. పెద్దడా ఎలా ఉండేరా గారెలు?
నాన్న. బాగున్నాయి నాన్న.
ఎవరుండారా మరి?
సాయి మామ.
మా అమ్మ చెప్పకుండా డాడీ చెబుతాడు బాగుందని.
రెండు గారెలు పెట్టనా?
చాలా వంట మంచి రుచిగా ఉన్నాయి కానీ చాలు, పిల్లలు కూడా తింటారు.
అవన్నీ మేమిద్దరే తినేస్తే మరి మీరు అందరూ తింటారు.
సరే తినండి.
ఇది దెబ్బ వండినప్పుడు ఇంకా వండుతాం ఎక్కువగా.
చూశారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారండి. ఇంకొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడానికి ఇంకా నేను కృషి చేస్తానండి. చూశారు కదండి, ఉంటానండి, బాయ్.